అందరికీ నమస్తే. ఈరోజు మన సిటిజన్ కార్స్లో సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి Dzire vxi రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు తిరిగిందండి. ఇన్వాయిస్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ ఏ గ్లాస్ చేంజ్ కాలేదండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. ఈ ఇన్వాయిస్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్ అండి, ఇన్సూరెన్స్ కూడా ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు పెట్రోల్ వేరియంట్ అండి, పెట్రోల్ వేరియంట్. ఈ వెహికల్ vxi model. Price వచ్చేసి సిక్స్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. బిట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఒకసారి ఈ వెహికల్ పూర్తి డీటెయిల్గా చూపిస్తాము, చూడండి. Dzire అండి, లోపల ఇంటీరియర్ చూపిస్తాం చూడండి. ఇంటీరియర్ చూడండి, సీట్ కవర్లు చాలా నీట్గా ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫ్లోర్ మ్యాట్ ఉంది, అడిషనల్ మ్యాట్ ఉంది. ఈ వెహికల్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాము చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇంటీరియర్ లెదర్ సీట్స్ అండి. రేర్ ఏసీ, రేర్ ఏసీ, ఇవి ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. Dzire vxi రెండు వేల ఇరవై మూడు పెట్రోల్ వేరియంట్. రీడింగ్ చూడండి, ఎనభై నాలుగు వేల ఎనిమిది వందలు తిరిగిందండి రీడింగ్. ఇన్వాయిస్ అంటారు, షోరూమ్ ట్రాక్ అండి. మీకు సేఫ్టీ కోసం ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side. మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజిన్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు సర్వీస్. చూడండి, ఇంజిన్ కూడా చూపిస్తాను. ఇంజిన్ కూడా చూడండి, ఎక్కడ ఆయిల్ సీల్స్ కానీ ఎక్కడ లీకేజ్ కానీ ఎక్కడ ఏం లేవు. అప్పర్ హంప్స్ ఎక్కడ చేంజ్ కాలేదు, ఏ పార్ట్ చేంజ్ కాలేదు చూసుకోండి. కంపెనీతో పాటు వచ్చే స్టిక్కర్స్, టైర్లు కూడా చూసుకోండి, న్యూ టైర్స్ అండి. టైర్లు కూడా new tyres, front tyres, back tyres కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ కూడా న్యూ టైర్స్ అండి. గ్లాసు కూడా ఎక్కడ ఏం చేంజ్ కాలేదు. హెడ్ ల్యాంపులు ఎక్కడ ఏమి డ్యామేజ్ కూడా కాలేదండి, చూసుకోండి. డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
డిక్కీ కూడా చూడండి, జాకీ టైర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉండింది. కొత్త టైరు, జాకీ టైరు, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. వెహికల్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Invoice owner, showroom track, insurance కూడా ఉంది ఫోర్స్లోనే. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.